హలో అండి, welcome back to my channel. ఈరోజు మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. And personal readings, reunion remedies కావాలనుకునే వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోండి. సో ఇప్పుడు మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Broken heart. So ఈ సిచ్యువేషన్ ఏదైతే నడుస్తుందో మీ ఇద్దరి మధ్య ప్రజెంట్ సిచ్యువేషన్ తలుచుకొని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షన్ ఇలా సాబోటేజ్ చేసింది మీ పర్సనే అని చాలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, కానీ ఇంకా మీ రిలేషన్షిప్కి సంబంధించి హోప్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు మీ పర్సన్, గివ్ అప్ చేయలేదు. And ego issues and pride issues పక్కన పెట్టి మీ కనెక్షన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనేది మీ పర్సన్ ఒపీనియన్. అండ్ మీ పర్సన్ మీ యాబ్సెన్స్ని చాలా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు లేకపోతే ఏదో పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ హోల్డింగ్ బ్యాక్, మీ పర్సన్ ఇంకా చాలా సీక్రెట్స్ అయితే దాచిపెడుతున్నారు మీ దగ్గర. అండ్ ఆ సీక్రెట్స్ అలాంటివన్నీ మెయింటైన్ చేయకుండా ఉంటే బాగుండేది, మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది బాగుండేది అని అనుకుంటున్నారు. అండ్ తన ఫైనాన్షియల్ అండ్ ఎమోషనల్ నీడ్స్ని తను జాగ్రత్తగా చూసుకోవాలి అనేది కూడా ఇప్పుడు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే తను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టడం, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయటం వల్ల మీ కనెక్షన్ పాడైంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వచ్చింది, సెపరేషన్ అనేది వచ్చింది. కాబట్టి ఇంకా లైఫ్లో ఎప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాకుండా చాలా చాలా జాగ్రత్త పడాలి అని అనుకుంటున్నారు. అండ్ సిచ్యువేషన్ నుంచి ఎస్కేప్ అయిపోయేవారు ఇదివరకు మీ పర్సన్, కానీ ఇప్పుడు అలా అవ్వాలని అనుకోవట్లేదు. ఏదైనా కూడా ధైర్యంగా ఫేస్ చేయాలి, వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ, మీ ఇద్దరి మధ్య వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటినీ, తనకున్న ప్రాబ్లమ్స్ని కూడా ధైర్యంగా ఫేస్ చేయాలి అనేది అని డిసైడ్ అయ్యారు ఇప్పుడు. ఓకే, సో ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూద్దాం. మీరు కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇది ఒక అబండెంట్ పర్సన్, ఒక బిజినెస్ పర్సన్. నర్చరింగ్, కేరింగ్ అనేది ఉండదు ఇక్కడ, బట్ ఒక వెల్ మెచ్యూర్డ్ పర్సన్ అనమాట మీరు. మీ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి, అంటే my way or highway అన్నట్టుగా ఉన్నారు మీరు.
మీ పర్సన్ మిమ్మల్ని సడన్గా గోస్ట్ చేసి మీ లైఫ్లో నుండి వెళ్ళిపోతే మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఇప్పుడు వస్తే వస్తారు, మీరు కావాలనుకుంటే వస్తారు, లేకపోతే లేదు అన్నట్టుగా మీరున్నారు. మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎమోషనల్లీ అండ్ ఫైనాన్షియల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు. ఓకే, ఒక బిజినెస్ పర్సన్, పబ్లిక్లో నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ మీరు. జస్టిస్ కోరుకుంటున్నారు మీ రిలేషన్కి అండ్ మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ నుండి మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ మీ రిలేషన్కి ఒక జస్టిస్ అనేది జరగాలి అని వెయిట్ చేస్తున్నారు. బట్ మీరు కూడా మీ వైపు నుండి ఏమీ ప్లాన్స్ లేవు మీకు, మీరేమి ట్రై చేయట్లేదు, బట్ వెయిట్ చేసి చూస్తున్నారు. అసలు యూనివర్స్ మీకు ఏ సలహా ఇస్తుంది, ఏ జస్టిస్ ఇస్తుంది అని మీరు వెయిట్ చేస్తున్నారు అంతే. మీరు ఎఫర్ట్స్ ఏం పెట్టట్లేదు. అండ్ బట్ మీకు మీ పర్సన్ అంటే కొంచెం లస్ట్ అనేది ఉంది, ఎడిక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్కి మీరు. అయినా కూడా మీరు ఏమి యాక్షన్ తీసుకోవటం లేదు. బట్ ఇప్పుడు మీ పర్సన్ దగ్గర నుండి మీకు fast communication, sudden changes, sudden decisions ఏవో తీసుకున్నట్టుగా మీకు సడన్ కమ్యూనికేషన్లో చెప్తారు మీ పర్సన్. అండ్ ఎయిర్ ట్రావెల్ కూడా కనిపిస్తుంది మీకు త్వరలో. Two of swords, మీరు మీ లైఫ్లో ఏవో టూ వేస్ అనేవి ఉన్నాయి. మేబీ మీకు టూ ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ అయ్యి ఉండొచ్చు ఇక్కడ. సో మీకు టూ రిలేషన్స్ కూడా ఉండి ఉండొచ్చు, ఒకటి మీ పర్సన్ అండ్ ఒకటి మీ ఫ్యామిలీ, అలా కూడా ఉండి ఉండొచ్చు వీడియో చూస్తున్న వాళ్ళు. ఓకే, సో వాటి మధ్య మీరు జగులు అవుతున్నారు, తెలుసుకోలేని, ఏది డిసైడ్ చేసుకోవాలో కూడా తెలియక, ఏమి యాక్షన్ తీసుకోలేక అలా ఇలా షాటర్డ్ ఎనర్జీస్లో ఉండిపోతున్నారు. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో కొంతమందికి కమ్యూనికేషన్ కూడా లేదు. అండ్ మీది మీ పర్సన్ వైపు మీకున్న ఇది అయితే కనెక్షన్ అయితే డీప్ కనెక్షన్ ఇది. ఓకే, అండ్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ నుండి, కానీ మీరు ఏమి యాక్షన్ తీసుకోవటం లేదు అంతే. యూనివర్స్ మీకు జస్టిస్ చేస్తుందా, మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అనేది చూద్దాం. Eight of pentacles, మీరు పెట్టిన ఎఫర్ట్స్ పాస్ట్లో అవన్నీ కూడా హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయి. And queen of cups energies, yes, universe మీకు తప్పకుండా జస్టిస్ అయితే చేస్తుందండి. మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీరు ఒక హానెస్ట్ రిలేషన్లోనే ఉన్నారు, హానెస్ట్ రిలేషన్ కోరుకుంటున్నారు కూడా. అండ్ మీ పర్సన్ ఇలా మీతో సెపరేషన్లో ఉండి వేరే వాళ్ళతో డేటింగ్ అలాంటివి ఏమైనా చేస్తున్నారా అంటే అలాంటివన్నీ మీ పర్సన్ మైండ్లో అయితే లేవు. మీ పర్సన్ కూడా ఒక హానెస్ట్ పర్సన్.
క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీరున్నారు. Maybe me person king of cups ఎనర్జీలో ఉండుండొచ్చు. అండ్ మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో కూడా ఉన్నారు. Queen of Pentacles and King of Pentacles ఒకే రీడింగ్లో వస్తే ఇది ఒక ఆస్పేషియస్ సైన్ అని అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళలో ఇద్దరు ఒకే ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే బిజినెస్లో ఉన్నవాళ్ళైనా అయి ఉండొచ్చు. వీళ్ళిద్దరి మధ్యన నడుస్తున్న కనెక్షన్ ఇది అయి ఉండొచ్చు. ఓకే, సో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ, ఒక honest person, financially abundant, nurturing and caring person. మీరు కూడా మీ పర్సన్ లాగానే ఒక హానెస్ట్ రిలేషన్ కోరుకుంటున్నారు. సో ఈ రిలేషన్కి యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఓకే, నెక్స్ట్ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నదే జరగబోతుంది. మీరు మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి త్వరలో. 10 of Cups energy, marriage, పిల్లలు, ఇల్లు, ఇవన్నీ కూడా మీ డ్రీమ్స్, ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వబోతున్నాయి, ఫుల్ఫిల్ అవుతాయి త్వరలో. అండ్ మీ పర్సన్ కూడా ఇదే కోరుకుంటున్నారు ఇక్కడ ఎనర్జీస్ ప్రకారం. ఓకే, మీ పర్సన్కి మీకు ఏ డిఫరెన్సెస్ ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని చాలా అయితే ఇష్టపడుతున్నారు. బట్ ప్రజెంట్ ఎనర్జీస్ స్టేగ్నెంట్ ఎనర్జీస్లో ఉన్నాయి. ఓకే, మేష, సింహ, ధనుష్ రాశులు, కర్కాటక, వృశ్చిక అండ్ మీన రాశులు, మిథున, కుంభ, మకర రాశులు కూడా ఉన్నాయి ఇక్కడ. Five of swords, మీ ఆలోచనలు మీ పర్సన్కి ఒక డిస్టర్బెన్స్లా అయిపోతుంది. అంటే పని సరిగ్గా చేసుకోలేకపోతున్నారు, పదే పదే మీరే గుర్తు రావడం అలాంటివి జరుగుతున్నాయి. నెక్స్ట్ ఏం జరగబోతుంది అని అంటే ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఒక హానెస్ట్ అండ్ లాంగ్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. కాన్వర్సేషన్ జరగబోతుంది మీ ఇద్దరి మధ్య regarding me future relation. Okay, and manifestation జరుగుతుంది ఇద్దరి వైపు నుండి. ఆ మేనిఫెస్టేషన్ అయితే ట్రూ అవ్వబోతుంది, నిజం అవ్వబోతుంది. అండ్ ఆ మేనిఫెస్టేషన్ కూడా ఒక హానెస్ట్ అండ్ ట్రూత్ఫుల్ మేనిఫెస్టేషన్ అనమాట. అందులో రాంగ్ మేనిఫెస్టేషన్ కానీ లేదా ధర్మ విరుద్ధంగా ఉన్న కోరికలేమి కూడా లేవు అందులో. ఒక మంచి వైబ్రేషన్ వస్తుంది ఇక్కడ ఎనర్జీస్.
అండ్ మీ లైఫ్లో నుండి ఎవరో మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయినట్టు కూడా కనిపిస్తుంది. అండ్ మీరు మీ పర్సన్ని చాలా ఇష్టపడుతున్నారు, కానీ మీరు ఏం యాక్షన్ తీసుకోవడం లేదు. బట్ ఆ కనెక్షన్ బాగా డెవలప్ అయ్యి అది మ్యారేజ్ వరకు వెళ్ళాలని లేదా లైఫ్ లాంగ్ ఉండాలి ఆ కనెక్షన్ అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Eight of Cups energy. Reunion జరగబోతుంది. అండ్ మీది ఒక past life connection, Six of Cups energy. Communication రాబోతుంది. అండ్ కొంతమంది విషయంలో మీ పర్సనే మీ దగ్గరికి రాబోతున్నారు. Healing energy and Four of Swords, planning for future. Me person మైండ్లో ఒక మంచి ప్లాన్ అయితే ఉంది మీ ఫ్యూచర్కి సంబంధించి. ఈ ఫ్యూచర్ ప్లాన్ తప్పకుండా సక్సెస్ అవ్వాలి అని మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ అది కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి అని అంటే, తను మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే తనని చీట్ చేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ నుండి ఇంకా సరైన ఏమంటారు దాన్ని, క్లోజర్ అనేది రాలేదు. అంటే తను ఎవరితోటైతే రిలేషన్లో ఉన్నారో ఇది వరకు, అక్కడ ఆ రిలేషన్ కట్ అయిన తర్వాత అక్కడ కంప్లీట్లీ ఆ రిలేషన్ కట్ అయినట్టుగా మీ పర్సన్కి ఏమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు వాళ్ళు, అలా హోల్డ్లో పెట్టి ఉంచుతున్నారు. సో ఈ స్టేగ్నెంట్ ఎనర్జీలో మీ పర్సన్ ఉండడానికి కారణం అది. మీకేది ఓపెన్ అప్ అయ్యి మీతో మాట్లాడలేకపోవడానికి కారణం కూడా అదే. ఓకే, సో ఎప్పుడైతే ఆ రిలేషన్ కంప్లీట్గా కట్ అవుతుందో మీ దగ్గరికి వచ్చి మీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు మీ పర్సన్. ఓకే, ఇక్కడ హార్ట్ సింబల్ చూసారా? ఇది మీ పర్సన్ హార్ట్ అనమాట. మీ పర్సన్ తన హార్ట్ని ఇలా సేఫ్గా మీకోసం పక్కన పెట్టి తను హీలింగ్లో ఉన్నారు. ఇప్పుడు తన బ్రోకెన్ హార్ట్ని హీల్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు మీ పర్సన్. అండ్ మీదొక honest and truthful connection. Star card వచ్చింది. మిమ్మల్ని ఒక సూపర్ స్టార్లా చూస్తున్నారు మీ పర్సన్. మీరు తన లైఫ్లో ఉండడమే తనకి ఒక గ్రేట్ థింగ్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మీలాంటి వాళ్ళు తన లైఫ్లో ఉంటే తన లైఫ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది, ఇలా ఏడుస్తూ కూర్చోవలసిన అవసరం రాదు అన్న ఉద్దేశంతో ఉన్నారు మీ పర్సన్. ఓకే, అదంతా కూడా నిజమేనండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మీ పర్సన్కి ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి. తను చేసుకున్న రాంగ్ చాయిస్కి ఇంకా ఇప్పుడు బాధపడుతున్నారు. సో ఫ్యూచర్లో ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా మీ పర్సనే మీకు చెప్తారు మీకోసం. అండ్ 5 of Cups, ఇంకా సాడ్నెస్లో ఉన్నారు. అదే మీ రిలేషన్ని సాబోటేజ్ చేసినందుకు అండ్ తనకి జరిగిన చీటింగ్ గుర్తు చేసుకుని కూడా పదే పదే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు తను చేసుకున్న రాంగ్ చాయిస్కి. సో ఇప్పుడు మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలనేది తన మేనిఫెస్టేషన్ అనమాట. మీతో ఒక న్యూ లైఫ్ చూడాలి, మిమ్మల్ని మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా వెయిట్ చేస్తున్నారు. ఓకే, సో మీది ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. The Fool, Page of Wands and Empress. ఇది మీ నేచర్. మీ పర్సన్కి మీ దగ్గర నచ్చిన నేచర్ ఏంటంటే ఎంప్రెస్ ఎనర్జీ. మీరు ఒక abundant person, nurturing and caring person, motherly love ఇచ్చే పర్సన్ మీరు. అండ్ అందరినీ చాలా బాగా చూసుకుంటారు. అండ్ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెంటనే సాల్వ్ చేస్తారు చాలా ఈజీగా. And Page of Wands, honest communication కూడా రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి మీకు. అండ్ ఒక న్యూ రిలేషన్ అయితే, న్యూ బిగినింగ్ అయితే చూస్తారు మీ లైఫ్లో. మీ పర్సన్ కిడ్స్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ మీకు. మీరు మీ పర్సన్ దగ్గర నుండి మీ పర్సన్కి కిడ్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మ్యారేజ్ చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఇలాంటి కలలు కూడా మీకు ఉన్నాయి. సో అలాంటి కలలే మీ పర్సన్ కూడా కంటున్నారు అక్కడ. సో అవన్నీ కూడా నిజమవబోతున్నాయి. ఇక్కడ ప్రెగ్నెన్సీ కూడా కనిపిస్తుంది. ఓకే, సో మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నా కూడా అవన్నీ కూడా కన్సిడర్ చేయకుండా మీ పర్సన్ ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని డిసైడ్ అవుతారు త్వరలో. అండ్ నెక్స్ట్ 4 డేస్ వరకు ఏ రిప్లైస్ కానీ ఏమి కూడా రాకపోవచ్చు మీ పర్సన్ దగ్గర నుండి. ఎందుకంటే ఇంకా స్టేగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు మీ person. And maybe second week or third week of December నుండి మీ రిలేషన్లో కొన్ని చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఓకే, సో మనకి ఇక్కడ లక్కీ నెంబర్ 5. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 666 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies కావాలి అనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. Okay, sharing love and light.